హోల్ ఫుడ్స్ మార్కెట్కి వెళ్తున్నానండి. ఏదో ఫార్టీ పర్సెంట్ ఆఫ్ అని అన్నాడు, కానీ చూద్దాం లోపలికి వెళ్ళి. హోల్ ఫుడ్స్ చూడండి, నేను షాప్లోకి రాగానే లోపలికి వెళ్ళాక ఇట్లా టర్న్ తీయగానే నాకు ఇది కొంచెం అట్రాక్షన్గా కనిపించిందండి. హ్యాండ్తో చేసిన సబ్బులు అనమాట, మిషన్ మేడ్ కాదనమాట. సో ఇవి కూడా దాంట్లోని అన్ని రకరకాల ఫ్లేవర్స్ అండి సబ్బులు కూడాను. మనకి చార్కోల్తోని లేకపోతే వెజిటబుల్స్, కుకుంబరు, దోసకాయలు ఉంటాయి కదా, దోసకాయలతోని అవకాడోస్తోని అట్లాగా ఆర్గానిక్ వాటితో చేసిన సబ్బులు. చూడండి వివరంగా. హ్యాండ్ మేడ్ సోప్స్ అండి, చూడండి ఇవి భలే ఉన్నాయి అసలు సోప్స్ రకరకాలు. One two three four five six seven soaps ఉన్నాయి. డిష్ సోప్ అంటే ఇది మనకి ఇండియాలో రిన్ సోప్ ఉన్నట్టుగా ఉంది ఇది. ఇది చూడండి ఫ్లేవర్స్ ఇవి, క్యూకంబర్ అండ్ బేజిల్. ఇక్కడ చూడండి sand and sea, sand and sea bar soap. మంచి స్మెల్ కూడా ఉన్నాయి. ఇది చూడండి watermelon and mint and peach and thyme కూడా ఉంది. హెర్బ్స్ హెర్బ్స్తో చేసినటివి, fruit and herbs body soaps అండి ఇది. వావ్, సాల్ట్ సోప్, వావ్, మంచి స్మెల్ వస్తుంది. ఓ బల్క్లో రెండు పది డాలర్లు అంట. Bamboo froth, bamboo, lavender, wow భలే ఉన్నాయి. జాస్మిన్, ఇది చూసాం. Avocado soap, avocado, cedar wood భలే ఉంది ఇది. ఈ స్మెల్ ఈ స్మెల్ బాగుంది ఇది. ఇది చూడండి డిజైన్ భలే ఉంది. చార్కోల్ సోప్ సూపర్ ఉంది ఇది కూడా స్మెల్. చూడండి ఇవన్నీ సోప్స్ ఇలాగా అన్ని సోప్లే.